ఇప్పుడు స్టార్టప్ బిజినెస్లో చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. చాలామంది రిస్క్ తీసుకుని కొత్తగా ఏదైనా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నారు. కొందరు ఉద్యోగంతో పాటు ఎక్స్ట్రా ఆదాయం పొందాలని బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నారు. కానీ అన్నిటికంటే ముఖ్యంగా మీ ప్యాషను, టాలెంట్కి ఇంపార్టెన్స్ ఇస్తే మీరు ఏ బిజినెస్లో సక్సెస్ సాధించగలరో మీకు తెలుస్తుంది. బిజినెస్లో దిగే ముందు మార్కెట్ అనాలిసిస్ చేయడం చాలా చాలా ముఖ్యమైనది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ ప్రోడక్ట్కి డిమాండ్ ఉంది, ఎలాంటి సర్వీసు కస్టమర్స్ కోరుకుంటున్నారు తదితర విషయాల మీద అవగాహన పెంచుకుని వ్యాపారంలో దిగడం మంచిది. మీకు క్లారిటీ ఉంటే తక్కువ డబ్బుతో కూడా బిజినెస్ స్టార్ట్ చేయవచ్చు. మీ దగ్గర జస్ట్ 15,000 ఉంటే చాలు. షాప్ లేదా స్టోర్ ఏమీ అవసరం లేకుండానే వ్యాపారం చేయవచ్చు. అలాంటి బెస్ట్ ఐడియాలు ఇక్కడ ఉన్నాయి. మార్కెట్లో ఊరగాయలు, అప్పడాలకి మంచి డిమాండ్ ఉంది. కేవలం 15,000 రూపాయలతో ఈ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. స్మార్ట్ ఫోన్ రిపేరింగ్ కూడా ఆన్లైన్లో చేయొచ్చు. ఆర్డర్స్ తీసుకుని వారి ఇంటికి వెళ్ళి మరీ రిపేర్ చేయొచ్చు. దీనికి ముందుగా మీరు సెల్ ఫోన్ రిపేరింగ్ కాస్తంత నేర్చుకోవాలంతే. E commerce platforms, Amazon, Flipkart లేదా మీషో లాంటి ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ ఉండనే ఉన్నాయి. ఈ ప్లాట్ఫామ్స్ని షాప్ లాగా యూజ్ చేసుకుని ప్రొడక్ట్స్ అమ్మడం స్టార్ట్ చేయొచ్చు. వాళ్ళ ప్రొడక్ట్స్కి మీరు ప్రచారం చేసి మీకు తెలుసుకున్న వారికి అమ్మొచ్చు. మీకు స్కిల్ ఉంటే ఇన్వెస్ట్మెంట్ కూడా అవసరమే ఉండదు. ముందుగా ఆర్డర్ తీసుకుని వారికి డబ్బులతోనే కొని వారికి డెలివరీ చేయొచ్చు. లేదా ముందుగా కొన్ని ఐటమ్స్ మీ దగ్గర కొన్ని పెట్టుకుని వాటిని ప్రచారం చేసి కేవలం గంటలు లేదా తక్కువ రోజుల్లో డెలివరీ చేసి మీరు కస్టమర్ వద్ద మార్కులు కొట్టేయచ్చు. దీంతో మీ వ్యాపారం వేగంగా డెవలప్ అవుతుంది. ఫ్రీలాన్సింగ్ కూడా తక్కువ పెట్టుబడితో చేసే వ్యాపారమే. మీరు ఎంచుకున్న రంగంలో దేనికైనా డిమాండ్ ఉందా, దాన్ని మీరు ముందుగానే సిద్ధం చేసుకుని పెట్టుకోండి. ఉదాహరణకి content writing, movie stories, short stories, story ideas ఇలా మీ దగ్గర ముందుగా సిద్ధంగా ఇవన్నీ ఉంటే నచ్చిన వారు వెంటనే మీ దగ్గర తీసుకుని మంచి అమౌంట్ ఇస్తారు. చాలామంది ఇంట్లో తోట వేస్తున్నారు. ఇంటి తోట, కూరగాయల తోట ఇప్పుడు చాలా ఫేమస్. వాటికి కావాల్సిన వస్తువులు ఆన్లైన్లో అమ్మొచ్చు. లేదా తోట సెటప్ అంతా తీసుకుని వాళ్ళ టెర్రస్ మీద మనమే ఏర్పాటు చేయొచ్చు. ఇది కూడా స్పాట్ పేమెంట్, తక్కువ పెట్టుబడితో చేసేటువంటి స్టార్టప్ బిజినెస్. ఫుడ్కి ఎప్పుడు డిమాండ్ ఉంటుంది. ఆన్లైన్లో రెస్టారెంట్ స్టార్ట్ చేయొచ్చు. అంటే క్లౌడ్ కిచెన్. ఆన్లైన్లో ఆర్డర్ తీసుకుని వండి డెలివరీ చేయాలి. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో కామన్ సర్వీసెస్ సెంటర్ స్టార్ట్ చేయొచ్చు. Aadhaar, PAN card, government schemes అన్ని ప్రజలకు కావాల్సినవి పంచి ఇవ్వచ్చు. ఏ బిజినెస్ అయినా స్టార్ట్ చేసే ముందు ఎక్స్పర్ట్స్ని ఒకసారి మాట్లాడి వాళ్ళతో డిస్కస్ చేసి ఆ తర్వాత ఒక నిర్ణయం తీసుకోవడం మంచిది.